హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. రెండు కూడా సమానంగా తీసుకుంటే ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు ఈ బియ్యం అలాగే పెసరపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా బియ్యం అలాగే పెసరపప్పు శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈలోపు వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకుందామండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా బారుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకోండి. ఒక క్యారెట్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద బంగాళదుంప తీసుకొని పైన తొక్క తీసేసి ఈ విధంగా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటాను కట్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని నీళ్ళల్లో వేసి పెట్టడం వల్ల ముక్క అనేది నలుపు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కొంచెం హీట్ అవ్వాలండి. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుందని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా కరిగి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 10 మిరియాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు, 4 యాలకులు వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. మిరియాలు వేయటం మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. మిరియాలు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ బాగా ఇవన్నీ వేగిన తర్వాత అప్పటికప్పుడు దంచుకున్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక అర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి. మరీ ఎక్కువ వేసారనుకోండి బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది. ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. టమాటో, క్యారెట్, బంగాళదుంప వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మరీ ముక్క మెత్తబడేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి ఒకసారి కలుపుకున్న తర్వాత త్వరగా మగ్గడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇవే కాదండి, ఇంకా మీ దగ్గర కొంచెం వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే బాగుంటుంది. జీలకర్ర మిరియాలను మాత్రం స్కిప్ చేయొద్దండి. ఇవి కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బియ్యం అనేది నానబెట్టి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అందులోని వాటర్ అంతా కూడా వంచేసేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంచేసిన తర్వాత ఈ బియ్యం పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ బియ్యం పెసరపప్పుని వెజిటేబుల్స్లో కొంచెం ఫ్రై అవనివ్వాలండి. అప్పుడు రైస్ అనేది పచ్చివాసన లేకుండా టేస్టీగా ఉంటుంది. ఏ కప్పుతో మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మనం బియ్యం పెసరపప్పు కలిపి 2 గ్లాసులు తీసుకున్నాం కదండి, అందుకోసం 3 గ్లాసుల వాటర్ తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా చివరిలో కరివేపాకు కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వేయించుకుంటే మనకి సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ కుక్కర్కి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మీకు ఎంతో టేస్టీగా ఉండే కిచిడి అయితే రెడీ అండి. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా, చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కర్రీ కూడా ఏం అవసరం లేదండి. చక్కగా రైతాతో సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలైతే. ఎంతో కమ్మ కమ్మని పెసరపప్పుతో తయారు చేసిన కిచిడి అయితే రెడీ అండి. ఇందులో మీరు క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, అలాగే బఠానీ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటిని వేసుకొని చక్కగా పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, లంచ్ బాక్స్లో కూడా చక్కగా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.